ఈరోజు మన సమగ్ర అభియాన్ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో మీ అందరికీ కూడా ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ దీక్షలు, నిరసనలు అనేటి, ఎందుకంటే ఈ ప్రభుత్వము గౌరవనీయులు 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డ వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తా ఉన్నారు. చాలా మందికి దాదాపు 50,000 ఉద్యోగాలు రెగ్యులరైజ్ చేసి రకరకాలుగా వాళ్ళందరినీ కూడా ఆదుకుంటూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. కొన్ని ఆలోచనల మేరకు ఫైనాన్స్ ఇబ్బంది ఉండడం మనం చూస్తా ఉన్నాం. మనం ఏదైతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో చాలా ఇబ్బందులు ఉన్నాయి, దాంట్లో మీ సమస్యను కూడా తీర్చాల్సిందే. ఖచ్చితంగా ఎన్నికలప్పుడు మేము వాగ్దానం చేసినాం. మీ సమస్యను ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆయన దగ్గరనే విద్యాశాఖ ఉంది కనుక తీసుకెళ్తాను ఖచ్చితంగా. మరి మీరు ఏదైతే దీక్ష చేస్తా ఉన్నారో రోజు పాపం మీకు 15,000, 20,000 ఇవ్వడం గత ప్రభుత్వం చేసిన పాపం కనుక మీకు మీ సమస్య ఎట్లయితే నెరవేరుతుందో అది గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడి ఖచ్చితంగా కూడా నెరవేరుస్తాను. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరాగాంధీ, సోనియా గాంధీ గారి ఆలోచన మేరకు పేదవాళ్ల కోసమే కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక మీరు ఎటువంటి ఇబ్బంది పడొద్దు. దయచేసి ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. మీరు కూడా ఈ దీక్ష చేయడం వల్ల మీకు కూడా ఇబ్బంది జరుగుతూ ఉంది. ఆ పాపం చిన్న పాపం తీసుకొచ్చారు అంటే మేము కూడా మీ లెక్కనే గరీబ్గా ఉండి చిన్నప్పటి నుంచి ఉద్యమాలు చేసి వచ్చినటువంటి వాళ్ళం కనుక మీ ఉద్యమం అనేది మాకు తెలుసు. మరి మీరు కూడా ప్రభుత్వం తీసుకెళ్దాం, సమస్యను ఖచ్చితంగా తీసుకెళ్దాం. నేను కూడా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఇప్పుడు లేరు, ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మాట్లాడి అవసరమైతే మన ఇన్ఛార్జి సలహాదారు వేమనగర్ రెడ్డి గారు ఉన్నారు, అతనితో కూడా మాట్లాడతాం. ఖచ్చితంగా మీరు అయ్యేటట్టు చూస్తాం. మీరు కూడా ఈ రోడ్డు మీద కొద్ది రోజులు వ్యవధియండి. మాకు కూడా కొద్ది రోజులు అమ్మ సంవత్సరం అయింది నాయన అంటే ఈ సమస్యలు చాలా ఉన్నాయి, మేము లేవు అంటలేము. ఈ దేశంలో ఉన్నటువంటి తెలంగాణకు చాలా విపరీతంగా అన్యాయం జరిగింది. తెలంగాణ తెచ్చుకున్నాక చాలా మంది 50,000 ఉద్యోగాలు ఇచ్చినాం. మీ కూడా ఇవ్వాలంటే ఫైనాన్స్ తో కూడుకున్న ప్రాబ్లం. ఖచ్చితంగా మీకు కూడా న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. ఉద్యమాలు చేసి నిరసనలు చేసి ఇప్పుడు ఒక 1 ఇయర్ మాకు టైం అయింది. ఒక టైం ఇస్తే నేనే మీ ముందుండి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్తా. మీరు చేయడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కనుక మీరందరూ కూడా మమ్మల్ని కూడా ఆలోచన చేయండి. మాకు ఇంకో సంవత్సరం టైం ఇవ్వండి. మీరు దాదాపు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారమ్మా?
19 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అయ్యింది. ఇక మేము వచ్చి 1 ఇయర్ అయింది తల్లి. ఇంకొక 2 సంవత్సరాలు మాకు టైం ఇది, ఇంకొక సంవత్సరం టైం ఇది. తర్వాత మీతో పాటు ఒకవేళ నెరవేర్చకపోతే మేము వచ్చి కూర్చుంటాం. అవునమ్మా, అన్నం తల్లి, వాస్తవం తల్లి. తల్లి నేనేమంటున్నా అమ్మా, మీరందరూ కూడా మా అక్కలు, మా చెల్లెలు, మా బిడ్డలు. నేను ఒక నిమిషం, నేను ఎందుకంటమ్మా మా గవర్నమెంట్ కూడా ఒక 1 ఇయర్ టైం ఇవ్వండి. చేతులు జోడించి చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్తాం, ఖచ్చితంగా సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.
ఏంటంటే మేము కూడా తెలంగాణ బిడ్డలమే సార్. మాకు తెలంగాణ మేము కూడా ఉద్యమంలో పాల్గొన్నాము, అన్ని చేసినాము. అన్ని చేసినా కూడా తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మాకు 10 years కూడా మాకు ఏం జరగలేదు సార్. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, మేము అపాయింట్ అయింది కూడా కాంగ్రెస్ హయాంలోనే కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కూడా కాంగ్రెస్ కాబట్టి మాకు కూడా ఇస్తారు అని ఇంకొకటి మాకు సీఎం గారు కూడా హామీ ఇచ్చింది సార్. హామీ ఇచ్చింది కాబట్టి మేము అది నిలబెట్టుకుంటాం, మాకు నమ్మకం కూడా ఉంది. మేము ఇది మాకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం మీకు, అంతే తప్ప మేము సమ్మె అని అదేం లేదు. మా రిక్వెస్ట్ ఇది, రోజుకు విధంగా మీకు మా రిక్వెస్ట్ సార్.
గవర్నమెంట్ కి వ్యతిరేకం ఏం కాదు సార్.
అక్కడ మా ఫోటోస్ చూడండి సార్, అక్కడ కూడా మీ ఫోటోస్ ఉన్నాయి సార్.
ఇప్పుడు నేనేమంటున్నామ్మా, మా ఆడబిడ్డలు, మా అమ్మలు, మా చెల్లెళ్ళు, నా బిడ్డలు, మీరందరూ రోడ్డు మీద ఉండడం వల్ల మాకే అన్యాయం, మాకే ప్రేమ అవుతుంది. ఎన్ని సమస్యలు తీరుస్తా ఉన్నాం, ఎన్ని సమస్యలు తీరుస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న సమస్య మీ కూడా ఒక సమస్యనే. ఖచ్చితంగా సమస్యను తీర్చడానికి ముఖ్యమంత్రికి అవకాశం ఇవ్వాలి కదమ్మా. అందుకోసమే గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి మీ సమస్యను తీసుకెళ్తా. తీసుకెళ్ళినాక పక్క మీరు ఒక నలుగురు ఐదుగురు రండి, మీ స్టేట్ వాళ్ళు ఉంటారు కదా, మీ స్టేట్ కు సంబంధించిన వాళ్ళు కదా, వీళ్ళు ఒక 10 మంది రండి, మీరందరూ కలిసి ఒక 10 మంది కలిసి రండి. నేనే వేం నరేందర్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్తా. ఫస్ట్ గారితో మాట్లాడతా, మాట్లాడినాక ముఖ్యమంత్రి గారు పోదాం. దయచేసి మీరు రోడ్డు మీద తీస్తే మాకే ఇబ్బంది అవుతుంది తల్లి. కనుక చూడు మీరేం నీకు ఇది న్యాయం కాదు కదమ్మా. Okay, right.